సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నటువంటి దాత మాచిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎంసీఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత కడప వారు. వారి చేతుల మీదుగా కమిటీ వారు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామని ఆ యొక్క బహుమతిని నలభై వేల రూపాయలు ఇవ్వడనా?
ఫోటో కూడా తీయాలా? ఫోటో తీస్తారు,
ఈ మంచికి ఫోటో తీస్తానులే,
ఫోటో తీస్తారు, తీస్తాలేనా?
తీయండి. ఒకటి తీసినప్పుడు తిప్పి పిల్లల చేత
తీపించుకోలే, లేకుంటే ఒకటి ఎవరితోనే తీపినా
అలా మంచి
ఫోటో దీన్ని.
డబ్బులు ఇక్కడే కౌంట్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు. డబ్బులు ఇక్కడే కౌంట్ చేసుకోండి,
ఏమైనా తక్కువ వచ్చిందే చేసుకోమండి.
ఎన్ని ఇబ్బంది లేకుండా ఎప్పుడు సమస్య రాలేదు.
ఓకేనా?
రెండో బహుమతి ఓకేనా? రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట ఎనభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయల దాత ఊటుకూరు రఘురామిరెడ్డి గారు, ఎంపీపీ మైదుకూరు. అదే అండి అక్కడ క్లాస్ కొట్టండి ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఓకే
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఏం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఇరవై వేల రూపాయల దాత చెన్నూరు నాగిశెట్టి గారు, వెనుపెంట వెంకట సుబ్బయ్య గారు చేతుల మీద అందిస్తున్నారు. గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి. నాలుగో బహుమతి
అడ్డం తిప్పు సెల్లు, సెల్లు అడ్డం తిప్పు. ఆ తాత కానొచ్చు కదా.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరంలో నాలుగో బహుమతి సాధించాయి. ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయల దాత గంగుల కృష్ణారెడ్డి గారు, జిల్లాల గ్రామ వాస్తవ్యుల చేతుల మీద అందిస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి. కౌంటింగ్ ఇక్కడ చేసుకుంటున్న డబ్బులు. ఐదో బహుమతి క్లాప్స్ అన్న క్లాప్స్.
ఓకే
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని డి భావనాశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరంలో ఐదో బహుమతి సాధించాయి. ఐదో బహుమతి దాత పదివేల రూపాయలు చిన్రెడ్డి రామిరెడ్డి గారు ట్రాక్టర్ వారి చేతుల మీద అందజేస్తున్నారు. సరే గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి, గట్టిగా కొనండి. మళ్ళా సంవత్సరం పదహైదు వేలు పెట్టాలా. ఆరో బహుమతి
పేరే వాళ్ళదే.
ఎంచుకోబోడినా ఎవరైనా
ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పదమూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల దాత అరకటేమల ముఖ్యంగా గారి బ్రదర్స్ వంద గట్టిగా చెప్పండి మరి.
ఓకేనా?
ఏడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పసుపుల బాబయ్య గారు, రాచిన్నాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల మూడు అడుగుల ఐదు వందల దూరం ఏడో బహుమతి సాధించిన ఏడో బహుమతి దాత చౌడగాని బాలకృష్ణ గారు శ్రీరామారావు. గట్టిగా చెప్పండి మరి.
ఓకే.
ఎనిమిదవ బహుమతి రెండు జతలు సాధించడం జరిగిందండి. రిల్లా బ్రదర్స్ రిల్లా బాలయ్య గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు వారు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మరియు మూల వేమారెడ్డి గారు, నాగాపల్లి వారు ఎదురునా మూల వేమారెడ్డి గారు
ఈ పక్కకు రా, ఈ పక్క నువ్వే అయ్యి. ఆ పక్క పోను. ఈ పక్కకు రా, రెండు వేలు దాంట్లో కలుపు, ఈ పక్కకు రా చిన్న. రెండు వేలు దాంట్లో కలుపు. అదిలే రెండు సమంగా అయినాయి. మంచి రెండు వేలు రెండు వేలు కాడికి ఇచ్చాను కదా, రెండు కలిపి ఇచ్చాము. అది మీరెంత మాట్లాడుకోదు.
బాధపడకుండా పోవాలి వచ్చిన వాళ్ళు.
అది ఎవరు వచ్చినాళ్ళు వేరు మూడు వేలు అయినా తీసుకోండి మరి.
ఒకసారి గట్టిగా చెప్పండి మరి. దేవస్థాన కమిటీ వారి చేతుల మీద అందజేస్తున్నారు.
పైసలు వేసుకోరంతా.
పాచా బహుమతి చిన్రెడ్డి శ్రీరాములు చేతుల మీదుగా అందజేస్తున్నారు. పెద్ద జత కూడా ఏం సత్తార్ గారు కోటకందుకూరు వారు.
ఎవరు
ఏం సత్తార్ కోటకందుకూరు ఎవరున్నా?
కొత్త ఇల్లు ఇల్లు అంట.
సత్తార్ కోటకందుకూరు
నీ అమ్మ నువ్వు బాగా జరిపినావు.
ఈయన
నువ్వు పని చూసుకోపో. డ్యూటీ తప్ప.
ఒకసారి గట్టిగా చెప్పండి మరి.
ఈడ విరామం తీసుకో, ఆడికి ఎక్కువ.
ఓకే.
చీమలపింట శివ గారు మోడ మీద బలవారు.
రారి ఉండు, యాడికి పోతాడు.
చీమలపింట శివ గారు మోడ మీద బలవారు.
ఇచ్చేయి
లాంఛన ఒకసారి గట్టిగా చెప్పట్లు.
ఓకేనా?
రాని ఇంకొక
మార్తల శ్రీనిజారెడ్డి గారు మోడంపల్లి. లాంఛన గట్టిగా చెప్పట్లు.
ఓకే.
దువ్వూరు రామచంద్రారెడ్డి గారు రామన్నపాలెం.
లైవ్ అన్నా? లైవా?
వీడియోస్
దువ్వూరు రామచంద్రారెడ్డి రామన్నపాలెం తీసుకో.
అప్లోడ్ చేస్తా.
లాంఛన ఒకసారి గట్టిగా చెప్పట్లు.
ఓకేనా?
దానికి కూడా లైవ్ ఇచ్చుకోవద్దు.
వేనికి అందరూ ఉంటే లేకుంటే ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసుకొని పెట్టాలి.
చాంద్ బాషా పెద్దవంగలి.
ఎట్లా ఇది అప్లోడ్ చేయొచ్చు, ఎంతసేపు అవుతుంది?
లాంఛన గట్టిగా చెప్పట్లు. పాతకోట తేజేశ్వరెడ్డి తిమ్మయ్య కాలనీ.
రూమ్ ఆయన దాంట్లో వేసుకోమని.
ఓకే అండి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, వరదాయపల్లి గ్రామ ప్రజలకు, కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సౌండ్ సిస్టమ్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపినటువంటి వరదాయపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మరియు ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Midhun ongole Bulls అధినేత నాయకుడి మహేశ్వర రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి వీరనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.